హాయ్ అన్న, నాకు Bigg Boss nine అవకాశం వచ్చింది, నేను సెలెక్ట్ అయ్యాను. నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నువ్వు ఓటు వేస్తూ అదేవిధంగా ఒక పది మంది చేత ఓటు వేపి అన్న. దానికోసం నీకు నేను ముందుగానే గిఫ్ట్ ఇస్తున్నా. ఇదిగోన్నా నా గిఫ్ట్. అవునా, కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా నేను ఓటేస్తా, పది మంది కాదు వంద మంది చేత నీకు ఓటేపిస్తా. All the best. Okay bye. వీడికి బిగ్ బాస్లో ఛాన్సా? ఎట్లొస్తుంది వీడికి చూస్తా.
అరే ఏం సైకోగలరా మీరు?
వీడికి Bigg Boss nine అవకాశం పోవాలి పోవాలి. అన్నా కనెక్టింగ్ కేబుల్ మిస్ అయిపోయింది, ఇది తీసుకున్నా. ఏంటన్నా ఏమో చేస్తున్నారు మీరు? హలో, ఎందుకు అన్నా నాకు ఛాన్స్ మిస్ అయిపోయింది, బిగ్ బాస్ టెన్కి అవకాశం ఇస్తా అంటున్నారు, ఎందుకు ఇలా జరిగింది? అయ్యో తమ్ముడు, నువ్వు విన్నవాలని నేను పూజ చేస్తున్నా.
అరే ఏం సైకోగలరా మీరు?
అన్నా నేను బిగ్ బాస్కి సెలెక్ట్ అయినా, నిన్న వాళ్ళ పొరపాటున నేను కాలేదన్నారంట, కానీ నువ్వు చేసిన పూజ ఫలితం వల్ల నన్ను బిగ్ బాస్కి అయితే సెలెక్ట్ చేశారు. Thanks అన్నా. సో నీకు నేను గిఫ్ట్ ఇస్తున్నా బీరు, ఇదిగోన్నా. అన్నా నిన్న నాకు మాట ఇచ్చావు నువ్వు, వంద మంది చేత ఓటీపిస్తాను. నువ్వు వంద మంది కాదు, సాధ్యమైతే వెయ్యి మంది చేత కూడా ఓటీపీయాలన్నా. నీకు నేను ఇంకా బిగ్ బాస్ నుంచి విన్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ గిఫ్ట్స్ ఇస్తానన్నా, నీకు మర్చిపోవద్దు. నీకు స్టఫ్ కూడా తీసుకొచ్చిస్తా, వెయిట్. ఓకే చేస్తా, వెయ్యి మంది చేత చేస్తా. ఏదో మాట వరుసకన్నాను రా, మళ్ళీ సెలెక్ట్ చేశారా? ఎలాగైనా సరే వీడిని బిగ్ బాస్ హౌస్కి వెళ్ళకుండా చేయాలి. కూల్ తక్కువ ఉందిగా, స్టఫ్ తెచ్చే వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. అన్న స్టఫ్ వచ్చింది, బాగా ఎంజాయ్ చేయి. ఓటింగ్ మాత్రం అద్దరిపోవాలన్నా. విన్ అయ్యి వచ్చిన తర్వాత ఫుల్ దావత్ ఉంటది, ఏక్దమ్ దావత్ ఉంటది. ఓకే ఎంజాయ్ చేయి. ఇదిగో hundred percent hundred percent win అయ్యేది నువ్వే. నువ్వు కాకపోతే ఇంకెవరు విన్ అవుతారు? నేను వేపిస్తా కదా, ఫుల్గా ఫుల్గా ఫుల్ అంటే ఫుల్గా ఓట్లు వేపిస్తా. ఓకే, మొత్తం సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోవాలి. హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యేది నువ్వే. స్టఫ్ వచ్చింది, ఇక స్టార్ట్ చేద్దామా?
ఎలాగైనా సరే వీళ్ళు వీడు బిగ్ బాస్ హౌస్కి ఫైనల్ సెలక్షన్ వరకు ఆపే ప్రయత్నం అయితే గట్టిగా చేయాలి. ఎట్టి పరిస్థితులైనా పోనీయొద్దు బిగ్ బాస్ హౌస్కి. అన్నా అయిపోయిందా? నీకోసం బిర్యానీ పార్సల్ తెచ్చిన, ఎంజాయ్. <laughs> నేనంటే ఎందుకు తమ్ముడు నీకంత ప్రేమ? ఓకే దా తిందా రాదు, నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి తిందా. దా. ఇప్పుడే తినేసినన్నా, నాకేమొద్దు, వద్దులేనా? సరే కొంచెమే తింటా నేను. <laughs> ఎందుకు తమ్ముడు పీసులన్నీ నాకే పెట్టావు? అన్నా తినన్నా, మా ఇంట్లో వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం అన్నా, తినన్నా. నాకు నేను ఇప్పుడే తినొచ్చిన, నాకంత ఆకలేం లేదు, ఇక నీకేదో కంపెనీ ఇద్దామని కొద్దిగా. ఓకే తినన్నా తిను. బిర్యానీ బాగుంది తమ్ముడు, ఎక్కడ తెచ్చినావో తమ్ముడు? ఖచ్చితంగా నిన్ను బిగ్ బాస్ పంపించడమే నా లక్ష్యం. తిను తమ్ముడు తిను, నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావు తమ్ముడు, నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావు. నేను వెయ్యి మంది కాదు, సోషల్ మీడియాలో ఎంతంటే అంత ప్రచారం చేస్తా, అడ్వర్టైజ్ చేస్తా బాగా. ఖచ్చితంగా నేను విన్ చేస్తా తమ్ముడు, నేను ఖచ్చితంగా విన్ చేస్తా. నా లక్ష్యమే అది. Bigg Boss nine Telugu title winner నువ్వే తమ్ముడు. నువ్వు నాకు బ్లడ్ రిలేషన్ కన్నా ఎక్కువ తమ్ముడు, నువ్వు నా ప్రాణం తమ్ముడు. పేపర్ ప్లేట్లో పెట్టినని ఏమనుకోకు తమ్ముడు. పర్లేదన్నా, పేపర్ ప్లేట్ అయితే మటుకు ఏమైందన్నా, నీ మనసులో నాకు స్థానం ఇచ్చినావన్నా, అది చాలు నాకు. నాకు తెలుసు తమ్ముడు, నువ్వేమనుకో, నాకు తెలుసు. తిను తమ్ముడు తిను. నాది అయిపోయింది తమ్ముడు, హ్యాండ్ వాష్ చేసుకో, డ్రింక్ చేసావు కదా, నువ్వు పడుకో, మార్నింగ్ కలుద్దాం, మార్నింగ్ కలుస్తాను నీకు నేను.